వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా mangalagiri సిపిఐ శాఖ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. శనివారం జరిగిన ఈ ర్యాలీ సందర్భంగా చట్ట సవరణ బిల్లు కాపీలను దహనం చేశారు. ఈ మేరకు సిపిఐ నేతలు Chinni Tirupataiah, Annavarapu Prabhakar, Kancharla Kasaiah, Pillalamarri Nageswararao, non political J A C convener Mohammed Yusuf, Jaladi Janbabu తదితరులు పాల్గొని మాట్లాడారు.
నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెడుతున్న పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా మైనారిటీపై దాడులు ఎక్కువైనాయి. రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ చట్టాన్ని సవరణ చేయటం అనేది కేవలం ముస్లింల మీద దాడి చేయడానికి అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. మరి రెండు వేల పదమూడు సవరణ చట్టం ప్రకారం ముస్లిం వారి యొక్క ఆస్తుల్ని, అంటే ముస్లింలే కాదు ఏ మత సంస్థ అయినా సరే వారి యొక్క ఆస్తుల్ని పెంపొందించుకొని రక్షణ చేసుకోవాల్సిన బాధ్యత ఆ మత సంస్థలపైనే ఉంటుంది. మరి నూతనంగా తీసుకొచ్చినటువంటి ఈ చట్టం వలన ఆ హక్కును వారు కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నాయి. వాస్తవంగా కేవలం ముస్లిం ఆస్తుల్ని కాజేసి ప్రభుత్వం ఆధీనంలో తీసుకురావడానికి ఈ చట్టాన్ని సవరణ చేయడం జరిగింది.
సోదరుల మనోభావాలను దెబ్బతీసి వాళ్ళ స్వేచ్ఛను హరించినటువంటి లోక్సభలో, రాజ్యసభలో ప్రతిపక్ష పార్టీలు, ప్రజాతంత్రవాదులు, ముస్లిం మైనారిటీలు నిరసన తెలుపుతున్నా కూడా నియంతృత్వంగా, ఏకపక్షంగా వక్ఫా చట్ట సవరణ అమలు చేయించుకొని వాళ్ళ రాష్ట్రపతి ఆమోదం కూడా పొందింది. దీన్ని తీవ్రంగా భారత కమ్యూనిస్టు పార్టీగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏమిటి, పంతొమ్మిది వందల అరవై మూడులో ఒక చట్టం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్ఫా రక్షణ కోసం అనేక సవరణలు చేసి చట్టం చేశారు. ఇవాళ తొంభై ఐదులో ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ముస్లిం మైనారిటీల మీద ఉన్నటువంటి అక్కసుతో వాళ్ళ ఆస్తులని వాళ్ళకి దక్కకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా.
ఈ రోజున పార్లమెంటులో చేసినటువంటి మార్చి మూడవ తేదీన వక్ఫ్ బిల్లు చట్టానికి ఆ చట్టంలో అనేక లోపాలు ఉన్నాయి, అది సరైంది కాదని చెప్పని పార్లమెంట్లో వామపక్షాలు లౌకిక శక్తులు కూడా గళమిప్పినప్పటికీ కూడా ఎన్నేం పట్టించుకోకుండా మాకు మెజార్టీ ఉంది కదా అని చెప్పని ఈ రోజున పట్టణ చట్టం తీసుకురావడం జరిగింది. అసలు ఈ నరేంద్ర మోడీకి కానీ ఎన్డీఏ వాళ్ళకి కానీ వక్ఫ్ అంటే ఏంటో తెలుసా అని చెప్పని ఈ సందర్భంగా మనం ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వక్ఫ్ అంటే రాజుల కాలంలో కానీ బ్రిటిష్ కాలంలో కానీ వాళ్ళు ఈ మత సంస్థ అయినటువంటి వాళ్ళకి ఆ భూములని అంకితం చేశారు. ఆ రోజున వక్ఫ్ అంటే అర్థము అంకితం అని దాని అర్థం.
తగలబెట్టడం జరుగుతుంది. మనం చూస్తున్న కేంద్ర ప్రభుత్వం అధికారంలో వచ్చినటువంటి ఏ విధంగా మతాల మధ్య చిచ్చు పెడుతూ ఈరోజు మైనార్టీ ఆస్తుల్ని ఏ కార్పొరేట్కి కట్టబెడతాం కోసమే ఈ బిల్లు తీసుకొచ్చిందని చెప్పి మనం ఆశించాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళ స్వేచ్ఛను హరించే విధంగా ఆ హక్కుల పైన, ఆ ఆస్తుల పైన కలెక్టర్కి హక్కులు కల్పిస్తూ ఈ జీవో తీసేయడం చాలా దుర్మార్గం. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ముఖ్య ఉద్దేశం వామపక్షాలతో వక్ఫ్ బిల్లు కేంద్రం తీసుకొచ్చిన దాన్ని నిరసిస్తూ ఇవాళ ఇక్కడ ఈ రద్దు బిల్లుని రద్దు చేయాలని మేము ఇక్కడ కాల్చేసాము. అలాగే మేము వామపక్షాలతో కానీ ఇంకా మేము చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇది రాజ్యాంగంపై దాడండి. ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, ఇరవై ఐదు, ఇరవై ఆరు, త్రీ హండ్రెడ్ ఏ దీనికి వ్యతిరేకం. ఇవాళ యాభై సంవత్సరాలు చేయలేని పని మీరు పదమూడు నాలుగు పద్నాలుగు సంవత్సరాలు చేశారు. దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి.